పాపతో అద్వితి కూడా చిన్న పిల్ల అయిపోయి పాలతో అంటే థైలాండ్ లాటెక్స్తో చేసిన పరుపు మీద ఎంత బాగా ఎంజాయ్ చేసిందో చూడండి. సాయంత్రం పూట బోడుప్పల్ మేడిపల్లిలో ఉన్న సిద్ధార్థ మ్యాట్రసెస్ కి వచ్చేసాం. ఇలాంటి మ్యాట్రసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందని తెలిస్తే టైం అండ్ మనీ రెండు సేవ్ అయ్యేవి. ఇక్కడ మ్యాట్రసెస్ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీకు నచ్చింది కస్టమైజ్ వన్ అవర్ లో చేయించుకొని అదే రోజు డెలివరీ తీసుకోవచ్చు. ఆ విష్ణుమూర్తి పాలసముద్రంపై పవలించినట్టు ఈ పాలతో చేసిన థైలాండ్ లాటెక్స్ పరుపు అయితే అదిరిపోయింది. ఇది ప్యూర్ మిల్క్ తో తయారు చేస్తారు కాబట్టి చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్ గా ఉంటది. క్వాలిటీ సూపర్ ఉంది. ఇక బ్యాక్ పెయిన్ కోసం కస్టమైజ్డ్ మ్యాట్రసెస్ కూడా రీజనబుల్ ప్రైస్ కి ఇక్కడ లభిస్తాయి. మీరు ఫిఫ్టీన్ థౌసండ్ కన్నా ఎక్కువ పర్చేస్ చేస్తే free door delivery, free fibre pillows and water proof bedsheet protector ఇస్తారు. ఒకవేళ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కన్నా ఎక్కువ పర్చేస్ చేస్తే free latex pillows and water proof bedsheet protector ఫ్రీగా ఇస్తారు. వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి రీజనబుల్ ప్రైస్ కి బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు. మీకు నచ్చిన విధంగా కస్టమైజ్డ్ సోఫాస్ కూడా చేయించుకోవచ్చు. టెన్ ఇయర్స్ వారంటీ కూడా ఉంటుంది. మీరు కూడా సిద్ధార్థ మ్యాట్రసెస్ విజిట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి.